Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బాదం హల్వా అండి. ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా స్వీట్ చేయాలనిపిస్తే బాదం హల్వా చేసేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఒక కప్పు వరకు బాదాంని తీసేసుకోండి. మీరు ఈ స్వీట్ అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఓన్లీ ఒక త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ రెసిపీ రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ అనేది బాయిల్ చేసేసుకోవాలండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న బాదాంని ఈ వాటర్లోకి వేసేసుకోవాలి. ఇలా బాదం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాదాన్ని కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసేసుకోవడం వల్ల మనకి బాదం పైన పొట్ట అనేది తొందరగా ఊడొచ్చేస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత ఈ బాదంలోకి కూల్ వాటర్ని వేసేసుకోవాలండి. ఇలా కూల్ వాటర్ వేసుకున్న తర్వాత చూడండి, మనకి బాదం అనేది ఇలా పొట్టు తొందరగా ఊడొచ్చేస్తుంది. ఇలా అన్నిటినీ తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా బాదం అన్నిటినీ పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తీసుకున్న బాదాన్ని మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇలా మిక్సర్ జార్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు అయితే పాలను తీసేసుకోవాలి. ఇలా పాలను వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. మీరు ముందే పాలను వేసేసుకుంటే మనకి బాదం అనేది కరెక్ట్గా గ్రైండ్ అవ్వదండి. అందుకనే పాలు తర్వాత వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు సూజీ రవ్వని వేసేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా రవ్వ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా బాదం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనకి ఈ బాదం అనేది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మనకి అప్పుడు హల్వా అనేది మంచి టేస్ట్లోకి వస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. మనకి ఈ ప్యూరీ అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇలా కొంచెం బాదం పేస్ట్ అనేది కొంచెం థిక్గా వచ్చేసిన తర్వాత హాఫ్ కప్పు వరకు అయితే షుగర్ని వేసేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి షుగర్ మెల్ట్ అయ్యే కొద్దీ ఇది కొంచెం లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుందండి. చూడండి, ఇలా కొంచెం షుగర్ మెల్ట్ అయ్యే కొద్దీ కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా అయిపోతుందండి. ఇలా మనకి వన్స్ షుగర్ అంతా బాదంలోకి పట్టేసిన తర్వాత ఇది మళ్ళీ కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది. మీరైతే మా ఇలా కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు వన్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం కరిగేంత వరకు ఇలా కుక్ చేసేసుకోవాలి కలుపుతూ. ఈ హల్వా రెడీ అయ్యేలోపు నాకైతే నాలుగు స్పూన్ల వరకు అయితే నెయ్యి పట్టేసిందండి ఈ హల్వా కోసం. నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు కలుపుతూ కుక్ చేసేసుకోండి. మళ్ళీ ఇంకొక స్పూన్ అయితే నెయ్యిని వేసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న ప్రతి ప్రతి స్పూన్ నెయ్యికి ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ కుక్ చేసేసుకోండి. నేనైతే థర్డ్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కలిపేసుకోండి. చూడండి, మనకి హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అవడం స్టార్ట్ అవుతుంది. మనకి హల్వా అనేది రెడీ అయిపోతుందండి. ఇలా థర్డ్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఆ నెయ్యి మొత్తం హల్వాకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికడంతా ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీరు కావాలంటే కుంకుమ పువ్వును కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర కుంకుమ పువ్వు లేదని ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ కలర్ కూడా లేకపోతే స్కిప్ చేసేయండి. మనకి టేస్ట్ అయితే ఏం మారదు ఈ ఫుడ్ కలర్ వేయడం వల్ల. జస్ట్ కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను. చూడండి, ఈ హల్వా అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా చాప్ చేసుకున్న బాదంని కూడా వేసుకున్నాను. ఇలా బాదం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూడండి, మనకి హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇంకొక స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసుకున్నాను. ఈ నెయ్యిని కూడా మొత్తం హల్వాకి పట్టేలాగా బాగా కుక్ చేసేసుకోవాలి. మనకి ఈ రెసిపీ రెడీ అవ్వడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుందండి. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. చూడండి, మనకి హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు హల్వా చేసేటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ లేదా అడుగు మందంగా ఉన్న గిన్నెలో ట్రై చేయండి, కంపల్సరీ బెస్ట్ హల్వా వచ్చేస్తుంది. బాదం హల్వా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కంపల్సరీ మీ ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మనం ఇదే ప్రాసెస్లో బాదం బర్ఫీ కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది అది కూడా. మీరు కావాలంటే నేను ఆ రెసిపీని కూడా పోస్ట్ చేస్తాను. ఒకసారి అయితే ఈ బాదం హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.